హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఇక ఘోర విషాదం, 199 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఋతుపవనాల కారణంగా ఈ సంవత్సరం అనేక రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. దీంతో అనేక ప్రాంతాల్లో భారీ వరదలు రావడంతో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోగా కోట్లల్లో ఆస్తి నష్టం కూడా జరిగింది. అలాగే ప్రధాన రహదారులు సైతం వరదల కారణంగా కొట్టుకొని పోయాయి. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్లో ఋతుపవనాల ఉగ్రత కారణంగా 199 మరణాలు సంభవించినట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ సంవత్సరం జూన్ 20 నుంచి ఆగస్టు 6 వరకు వర్షాకాలంలో హిమాచల్ ప్రదేశ్లో మొత్తం 199 మరణాలు సంభవించాయని, 1905.5 కోట్లకు పైగా నష్టం కూడా వాటిల్లిందని రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ నివేదిక సమర్పించింది. ఇక కొండ చర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు, మేఘావృతాలు, విద్యుత్ షాకుల వంటి వర్ష సంబంధిత విపత్తుల కారణంగా 108 మంది మరణించారని తెలిపింది. అదే సమయంలో రోడ్డు ప్రమాదాల్లో అదనంగా 91 మంది మరణించారు. మౌలిక సదుపాయాలకు అంతరాయం కూడా ఆందోళనకరంగా ఉందని తెలిపింది. ఇదిలా ఉండగా ఆగస్టు 12 వరకు రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లో హై అలర్ట్ ప్రకటించింది.